Hi everyone, welcome to SS Kitchen, SS the Bestie channel. చూడండి, ఇప్పుడు మీకు నాన్ వెజ్ లవర్స్కి, గోంగూర లవర్స్కి చికెన్ గోంగూర చూపిస్తున్నాను. గోంగూర చికెన్ చూపిస్తున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఒక 4-5 ఆనియన్స్, బిగ్ ఆనియన్స్గా స్లిట్ చేసి పెట్టాను, సన్నగా కట్ చేసి పెట్టాను. 5-6 పచ్చిమిర్చి, మ్యారినేట్ చేసిన చికెన్ ఇది. నెక్స్ట్ గోంగూర, ఒక 10 రూపీస్ గోంగూర ఇది. కొత్తిమీర, మెంతికూర, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి. ఇదండి పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసేద్దాం. ఆయిల్ కాగిపోయింది, చక్కగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేద్దాం. ఇదండి కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు మెంతికూర వేస్తున్నాను చూడండి. కొంచెం మెంతికూర, కరివేపాకు, కొత్తిమీర అన్నీ కొంచెం వేస్తున్నాను. ఇవి చక్కగా వేగాక అల్లం వెల్లుల్లి వేద్దాం. చక్కగా కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఇదండి పసుపు వేసాను. ఇదండి అల్లం వెల్లుల్లి రోట్లో ఇప్పుడైతే ఫ్రెష్గా దంచానండి. చికెన్లోకి ఇప్పుడే ఫ్రెష్గా దంచాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి వేసేస్తున్నాను. ఇవన్నీ ఇదండి చక్కగా వేగిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి అవన్నీ చక్కగా పసుపు వేసేసాను. అల్లం వెల్లుల్లి అన్నీ వేసేసా కదా. ఇప్పుడు దీంట్లో చికెన్ వేసేసాను. ఇదండి మ్యారినేట్ చేసినాం కదా. ఇదండి చక్కగా మ్యారినేట్ చేశాను కదా. కారము, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి, నిమ్మరసము, పెరుగు అన్నీ మ్యారినేట్ చేసి పెట్టాను. దీన్ని చక్కగా కలుపుకుందాము. హైలో పెట్టి మొత్తం ఇది వాటర్ ఇంకిపోయే వరకు చేసుకోవాలి. ఇదండి నూనెలో చక్కగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఫైన్లీ చాప్డ్ టమాటోస్ వేస్తున్నాను. రెండు టమాటోస్ వేస్తున్నాను. ఇవి టమాటాని చక్కగా మగ్గనిద్దాం ఆయిల్లో. ఇదండి గోంగూరని సపరేట్ ఉడికిస్తున్నాము. ఒక 7-8 పచ్చిమిర్చి వేసాము. తర్వాత గోంగూరని ఇలా పెట్టేస్తున్నాను చూడండి. ఒక 20 రూపీస్ గోంగూర కడిగి నూనెలో బాగా ఒక 3 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసాను. చక్కగా ఆయిల్లో మగ్గిద్దాం.
ఇదండి పచ్చిమిర్చిని మాత్రమే దంచుతున్నా చూడండి, ఆకు దంచట్లేదు, పచ్చిమిర్చిని మాత్రమే లైట్గా దంచుతున్నాను. ఎందుకంటే అట్లా కాయలు కాయలు ఉండే కన్నా ఇట్లా దంచుతున్నా చూడండి, కొంచెం ఇట్లా లైట్గా దంచుతున్నాను. ఇదండి గోంగూర చక్కగా ఉడికిపోయింది కదా. ఇదండి పచ్చిమిర్చి రోట్లో వేసి దంచాను. ఇప్పుడు ఇందులో వేసుకోవడమే డైరెక్ట్గా. మగ్గబెట్టాను కదా, బాగా ఆయిల్లో మగ్గించాను కదా, కలుపుకోవడమే. చక్కగా కలిపాను కదా. ఇప్పుడు వాటర్ పోసుకోవాలి, తగినన్ని వాటర్ పోసుకొని బాగా చక్కగా చికెను గోంగూర బాగా ఉడకాలి. బాగా వాటర్లో మగ్గినాక కొత్తిమీరతో సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, అయిపోయినట్లే. ఇదండి చక్కగా ఉడికిపోయింది చూడండి చికెన్, అంత చక్కగా వచ్చిందో. ట్రై చేయండి మీరు కూడా ఒకసారి ఈ విధంగా. ఎప్పుడూ ఒకటే రకం కాకుండా మనం చికెన్ ఇట్లా రకరకాల చుక్కకూర చికెను, చింత చిగురు చికెన్ దాంట్లో చేసి చూపించాను కదండి. ఈసారి గోంగూర చికెన్, ఈసారి పాలకూర చికెన్ చూపిస్తానండి. పాలకూర చికెన్ మీకు ఏం కర్రీస్ కావాలో చెప్పండి, చేస్తాను. అయిపోయిందండి, ఇంకా చక్కగా అయిపోయింది. ఇది కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. Chicken with gongura ready to serve. Thank you for watching. Like, share and subscribe for more videos.